balakrishna హోస్ట్గా చేస్తున్న unstoppable ఫోర్ టాక్ షోకు రామ్ చరణ్ వచ్చారు. ఈ ఎపిసోడ్ షూటింగ్ నేడు జరిగింది. చెర్రీని ఆహ్వానిస్తూ కాస్త ఆట పట్టించారు బాలయ్య. ఈ వీడియో ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. నటసింహం Nandamuri Balakrishna, mega power star Ram Charan మధ్య ఈసారి బాక్సాఫీస్ పోటీ ఉండనుంది. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి సందర్భంగా జనవరి పదిన చరణ్ గేమ్ ఛేంజర్ రిలీజ్ కానుండగా, రెండు రోజుల్లోనే జనవరి పన్నెండున బాలయ్య daakumaharaj ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ తరుణంలో గేమ్ ఛేంజర్ ప్రమోషన్స్ కోసం balakrishna హోస్ట్గా చేస్తున్న unstoppable ఫోర్ టాక్ షోకు రామ్ చరణ్ వచ్చారు. రామ్ చరణ్ ఎపిసోడ్ షూటింగ్ నేడు జరిగింది. చెర్రీని రిసీవ్ చేసుకున్న సమయంలో బాలయ్య అయితే సరదా సరదాగా అయితే ఆట పట్టించారు రామ్ చరణ్ని. unstoppable షూటింగ్ కోసం హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోస్కు రామ్ చరణ్ వచ్చారు. balakrishna బయటకు వచ్చి ఆయనను ఆహ్వానించారు. ఈ సందర్భంగా చరణ్ను ఆట పట్టించారు బాలయ్య. చరణ్ దగ్గరకు వచ్చి నా సెట్స్లోకి నీకు అనుమతి లేదు అన్నారు. లోపలికి రానివ్వననేలా మాట్లాడారు. వేలు చూపిస్తూ బ్రో అన్నారు. చరణ్ నమస్కారం పెట్టేందుకు ప్రయత్నిస్తుంటే బ్రో స్టైల్లో ఇవన్నీ లేవంటూ కౌగిలించుకున్నారు balakrishna. తన స్టైల్లో చెర్రీతో సరదా చేశారు balakrishna. చేతులు కలిపి చరణ్తో నవ్వుతూ ఆప్యాయంగా మాట్లాడారు. తన సినిమా ముచ్చట్లు కూడా చెప్పారు. సంక్రాంతికి daakumaharaj, గేమ్ ఛేంజర్ వస్తున్నాయని చరణ్ చేయి పట్టుకొని balakrishna మంచి జోష్తో ఉన్నారు. రెండూ చాలా సక్సెస్ కావాలని చెప్పారు. ఇండస్ట్రీకి మనం సక్సెస్ ఇవ్వాలని చరణ్తో చెప్పారు. మూడు పువ్వులు ఆరు కాయల్లా ఇండస్ట్రీ ఉండాలని అన్నారు. తప్పకుండా అని చరణ్ కూడా అన్నారు. హీరో శర్వానంద్ కూడా ఈ ఎపిసోడ్లో కనిపించనున్నారని తెలుస్తుంది. రామ్ చరణ్ పాల్గొన్న unstoppable season four episode streaming డేట్ను ఆహా త్వరలోనే ప్రకటించనుంది. డాకు మహారాజ్తో గేమ్ ఛేంజర్ అంటూ ఆహా అయితే ట్వీట్ చేసింది. పండుగ రేసులో విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా కూడా విడుదల కానుంది. ఈ చిత్రం జనవరి పద్నాలుగో తేదీన విడుదల కానుంది. ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఇటీవలే unstoppable షోకు వెంకటేష్ వచ్చారు. ఈ ఎపిసోడ్ చాలా హిట్ అయింది కూడా. బాలయ్య, వెంకీ కలిసి చాలా సందడి చేశారు. ప్రేక్షకులను ఈ ఎపిసోడ్ విపరీతంగా ఆకట్టుకుంది. గేమ్ ఛేంజర్ సినిమాకు స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వం వహించారు. పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ మూవీగా తెరకెక్కించారు. Daaku Maharaj movie high voltage action మూవీగా ఉండనుంది. ఈ చిత్రానికి బాబీ దర్శకత్వం వహించారు. సంక్రాంతికి వస్తున్నాం చిత్రాన్ని అనిల్ రావిపూడి తెరకెక్కించారు.